అర్థమైంది కదా? కింది వైపున హ్యాండ్కి వచ్చేసి ఖర్చు పై వైపునకు ఉండాలి, అలాగే పై వైపున హ్యాండ్కి వచ్చేసి ఖర్చు లోపల వైపునకు ఉండాలన్నమాట. హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. అదేంటంటే మనం బ్లౌజ్కైనా డ్రెస్కైనా హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు చిన్న సైజు వారికైతే ఓకే, కానీ పెద్ద సైజు వారికి వచ్చేసి ఖచ్చితంగా మనకి హ్యాండ్కి ఒక వైపున జాయింట్లు అయితే పడతాయి కదా. అయితే ఈ జాయింట్లు ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో తెలియక బిగినర్స్ అయితే బాగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారండి. ఇప్పుడైతే మీకు ఎలాంటి కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఈ జాయింట్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇటువైపునైతే జాయింట్లు పడతాయి కదా. ఇప్పుడు ఈ జాయింట్లు పడే వైపు వచ్చేసి ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు అంటే back part, front part, hands అన్నీ కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అయితే మిగులుతుంది కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో నుంచి ఈ విధంగా మనం రెండు పీసులు తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి హ్యాండ్స్ రెండు ఉంటాయి కాబట్టి ఈ క్లాత్ కూడా మనం రెండు పీసులు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్తో లైన్ డ్రా చేసుకోవాలి. అంటే మనం జాయింట్లు వేసుకునేటప్పుడు రెండు వైపులా కూడా ఖర్చు కావాలి కాబట్టి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్లు రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం హ్యాండ్కి మిడిల్ పాయింట్ కోసం టక్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ టక్స్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. అంటే మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండే వాళ్ళైతే కరెక్ట్గా హ్యాండ్ ఎలా అయితే ఉందో అలానే కట్ చేసుకోవచ్చండి. కానీ బిగినర్స్ అయితే మాత్రం హ్యాండ్ కంటే కూడా చుట్టూ ఒక పావించి ఎక్స్ట్రా ఉండేలాగానే కట్ చేసుకోండి. అర్థమైంది కదా? ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండేవారైతే హ్యాండ్ చుట్టూ కూడా కట్ చేసేసుకోవచ్చు. బిగినర్స్ అయితే మాత్రం ఒక పావించి ఎక్స్ట్రా ఉండేలాగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని చూడండి, ఇప్పుడు ఇందులోంచి ఒక పీస్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి.
అలాగే ఇంకొక పీస్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ రెండు కూడా హ్యాండ్స్కి ఒక పీస్ పై వైపున ఉండాలి, అలాగే ఒక పీసు కింద వైపున ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మనకి 4 లేయర్స్ కదా, ఈ 2 లేయర్స్కి కలిపి ఒక పిన్ పెట్టేసుకోవాలి. అలాగే ఈ 2 లేయర్స్కి కలిపి ఒక పిన్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిన్స్ పెట్టేసుకున్నాము అంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. జాయింట్లు ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఈ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనం ఒక హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఈ ఖర్చు వచ్చేసి పై వైపునకు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని తీసుకొని ఖర్చు వచ్చేసి లోపలికి వెళ్ళేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? కింది వైపున హ్యాండ్కి వచ్చేసి ఖర్చు పై వైపునకు ఉండాలి, అలాగే పై వైపున హ్యాండ్కి వచ్చేసి ఖర్చు లోపల వైపునకు ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి. ఈ లోతు తీసుకునేటప్పుడు మనం ఇక్కడ జాయింట్లు వేసుకున్నాం కదా, ఇటువైపున తీసుకోవద్దండి, ఇటువైపున తీసుకోండి. హ్యాండ్స్కి లోతు తీసుకునేటప్పుడు ఏ సైజు వారికైనా సరే ఫస్ట్ అయితే ఈ టక్స్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని 1 ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ టక్స్ దగ్గర నుంచి మనం 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు లోతు తీసుకోవడం కోసం 3/4 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే మనం లోతు అనేది 3/4 ఇంచి తీసుకున్నాము అంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ బాగా సన్నగా ఉన్నారనుకోండి, అంటే నడుము లూజ్ వచ్చేసి 25 ఇంచులు, 25 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక మిగతా ఎవరికైనా కూడా 3/4 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ మనం 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లోతు తీసుకున్న వైపున గుర్తు కోసం ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హ్యాండ్స్కి జాయింట్లు ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.